నడవలేనటువంటి పరిస్థితుల్లో కుర్చీకే పరిమితమైనప్పుడు, వాళ్ళ శక్తి అంతా క్షీణించిపోయినప్పుడు, అరవై సంవత్సరాలు వచ్చినప్పుడు వాళ్ళ రిటైర్మెంట్ స్టేజ్లో వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు ఏంటి తెలుసా? మేము దేనికోసం ప్రయాసపడ్డామో మాకే అర్థం అవ్వట్లేదు. ఈ రోజున కోట్లు సంపాదిస్తున్నటువంటి వ్యక్తులు కూడా, వంద ఎకరాలు పైగా సంపాదిస్తున్నటువంటి వ్యక్తులు కూడా ఈ రోజున కూర్చొని అరవై సంవత్సరాల ప్రాయాల్లో లేవలేని పరిస్థితులు వాళ్ళు చెప్తుంది, మా జీవితం అంతా వ్యర్థం అయిపోయిందండి. మా జీవితం అంతా దేనికి ప్రయాసపడ్డామంటే డబ్బు కోసం ప్రయాసపడ్డాం, ధనం కోసం ప్రయాసపడ్డాము, ఆస్తులను సమకూర్చుకోవటంలో ప్రయాసపడ్డాము. కానీ ఈ రోజున మేము తెలుసుకున్నాము ఈ ప్రయాస అంతా వ్యర్థమే. దేనికోసం అండి ఇది అంటున్నారు. ఎలా అడగండి, కోట్లు సంపాదించినటువంటి వారిని, పెద్దవారిని దగ్గరికి మీరు వెళ్ళి అడిగితే వాళ్ళు ఈ రోజుని చెప్తున్నటువంటి సమాధానం అదే, వీటి కోసమే మేమంతా కూడా మా ఆరోగ్యాన్ని పడం.